హైదరాబాద్లోని సచివాలయం ఎదుట మాజీ ప్రధానమంత్రి, కాంగ్రెస్ నాయకుడు రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తెలుగు బిడ్డ మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావును అవమానపరిచేవిగా ఉన్నవి. అయితే గ్రామ స్వరాజ్యాన్ని తీసుకువచ్చిన వ్యక్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రసంగంలో రాజీవ్ గాంధీని కొనియాడారు. వాస్తవంగా చూసినట్లయితే స్థానిక సంస్థలకు చట్టబద్ధత కల్పించిన ఘనత అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావుకి దక్కుతుంది. ఆయన 72వ, 73వ రాజ్యాంగ సవరణల ద్వారా ఇటు పంచాయతీరాజ్ వ్యవస్థకు, అటు పట్టణ సంస్థల వ్యవస్థలకు చట్టబద్ధత తీసుకువచ్చారు. అయితే అంతకుముందు 1989లో రాజీవ్ గాంధీ గారు అప్పటి ప్రధానమంత్రిగా ఉంటూ ఆయన వాటికి చట్టబద్ధత తీసుకురావడానికి తొలి ప్రయత్నం చేశారు. అయితే తగినంత మెజారిటీ ఉభయ సభలో లభించకపోవడంతో ఆయన ప్రయత్నాలు ఫలించలేదు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడు దేశంలో రాజీవ్ గాంధీయే గ్రామ స్వరాజ్యాన్ని తీసుకువచ్చారని పేర్కొనడం జరిగింది. అయితే మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు మరి ఇక్కడ తెలుగు బిడ్డగా, తెలుగు రాష్ట్రాల నుంచి ఎన్నికైన మొదటి మరి ప్రధానమంత్రిగా ఘనత వహించారు. అయితే ఆయన చేసిన కృషిని ఏమాత్రం ప్రస్తావించకుండా కేవలం నెహ్రూ కుటుంబానికి విధేయుడై కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఇక్కడ ఉంటూ వారికి విధేయత చాటుకునే ప్రయత్నం చేశారు తప్ప అసలైన నాయకుడు గ్రామ స్వరాజ్యాన్ని మరి దేశంలో ప్రవేశపెట్టి దానికి చట్టబద్ధత కల్పించిన పివి నరసింహరావు సేవలను గుర్తు చేసుకోకపోవడం అనేది మరి పివి గారికి అన్యాయం చేసినట్లు అవుతుంది. పివి నరసింహారావు గారు చేసిన సేవల్ని గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకువచ్చింది, మరి సాకారం చేసింది పివి నరసింహారావు కాబట్టి ఆ ఘనత, ఆ యొక్క కీర్తి అనేది ఆయనకి లభించాలి. రాజీవ్ గాంధీ ప్రయత్నం చేసినప్పటికీ ఆయన సఫలం కాలేదు. మరి పివి నరసింహారావు గారు తనకి పూర్తి మెజారిటీ లేకపోయినప్పటికీ కూడా చాణక్య నీతితో మరి దేశంలో గ్రామ స్వరాజ్యాన్ని, పట్టణ స్థానిక సంస్థలను ప్రవేశపెట్టి వాటి చట్టబద్ధత కల్పించి గ్రామ స్వరాజ్యంతో పాటు పట్టణ స్వరాజ్యాన్ని తీసుకువచ్చిన వ్యక్తిగా పివి నరసింహారావు నిలుస్తారు. కేవలం విధేయత చాటుకోవడానికి ఇలా రాజీవ్ గాంధీకి పూర్తి కీర్తిని మరి ఇవ్వడం అనేది సరి అయింది కాదు. ఇప్పటికైనా కూడా ముఖ్యమంత్రి గారు భవిష్యత్తులో చేసే ప్రసంగాల్లో పివి నరసింహారావు గారికి ఆ ఘనతను ఇవ్వాల్సిన అవసరం ఉంది. పివి నరసింహారావు కూడా కాంగ్రెస్ నాయకుడుగానే కొనసాగారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు కాబట్టి అతన్ని గౌరవించాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రిపై కూడా ఉంటుంది. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గమనించాల్సి ఉంది.